ఏపీ ప్రభుత్వం ప్రజలకు శుభవార్త చెప్పింది. గత ప్రభుత్వం మోపిన విద్యుత్ ఛార్జీల భారాన్ని తగ్గిస్తున్నట్లు ప్రకటించింది. ట్రూ అప్ పేరుతో వైసీపీ ప్రభుత్వ హయాంలో వసూలు చేసిన సుమారు 923 కోట్లను ప్రస్తుతం మినహాయించనున్నట్లు తెలిపింది. ఈ మేరకు ఏపీఈఆర్సీ ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో నవంబర్ నెల నుంచి వచ్చే ఏడాది అక్టోబర్ వరకు విద్యుత్ బిల్లుల భారం తగ్గనుంది. గత 5 ఏళ్లలో ట్రూ అప్ పేరుతో విద్యుత్ ఛార్జీల బాదుడే తెలిసిన వినియోగదారులకు కూటమి ప్రభుత్వం ట్రూ డౌన్ పరిచయం చేస్తోందని విద్యుత్ శాఖ అధికారులు చెబుతున్నారు. 2024-25 ఆర్థిక సంవత్సరానికి గాను డిస్కంలు 2,758 కోట్ల 76 లక్షలు ట్రూ అప్ కోసం దాఖలు చేయగా ఏపీఈఆర్సీ మాత్రం 1,863 కోట్ల 64 లక్షలకి ఆమోదం తెలిపింది. డిస్కంలు వినియోగదారుల నుంచి 2,787 కోట్లు వసూలు చేశాయి. దీంతో ఆ మొత్తం నుంచి 1,863.64 కోట్లను మినహాయించి మిగిలిన 923.55 కోట్లను వినియోగదారులకు తిరిగి చెల్లించాలని ఏపీఈఆర్సీ ఆదేశించింది. దీంతో ఈ మొత్తాన్ని ట్రూడౌన్ ఛార్జీల రూపంలో నవంబర్ నుంచి వచ్చే ఏడాది అనగా 2026 అక్టోబర్ వచ్చే విద్యుత్ బిల్లులో సర్దుబాటు చేస్తారు. దీనివల్ల యూనిట్కు 13 పైసల చొప్పున వినియోగదారులకు లబ్ధి చేకూరనుంది.